జగన్ గారు వరుసగా నేను అనుకున్నట్టు నడవాలి, ఇలా ఉంటేనే కరెక్ట్, నేను చెప్పినట్టు ఉంటేనే కరెక్ట్ అన్నట్టు ప్రతి చోట, అంటే డిక్లరేషన్ మీద సంతకం పెట్టరు, నెక్స్ట్ శాసనసభకి రానంటారు, ఇలాగ వరుసగా ఆయన విధి విధానాలను నడుస్తూ ఉన్నట్టు కనిపిస్తుంది ప్రతి చోట. ఆఫీస్కి రారు, సచివాలయానికి రాలేదని తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి, అలాగే రాలేదు కూడా. వేళ మీద లెక్క పెట్టుకునే సార్లు వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం కోర్టుకి రమ్మంటే రానున్నారు, ఇప్పుడు వెళ్తున్నారు. ఇప్పుడు ఆయన ఒక గంట మాత్రమే ఉంటానని చెప్పి టైం టేబుల్ ఇచ్చారు కోర్టుకి. అసలు దీని మొత్తం మీద అలాంటి నాయకుడిని వేరే అతను చూసారా? అసలు ఈ విధానాల మీద మీరు బయట నుంచి చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా సీఎం అనే ఫీల్ అవుతున్నారండి. రాజారెడ్డి రాజ్యాంగాన్ని నిర్మిద్దామని చెప్పేసి ఏకపక్షంగా, అంటే రాజ్యాంగాన్ని రాసింది అంబేద్కర్ గారు అయితే ఈయన కొత్త రాజ్యాంగాన్ని నిర్మించి దేశం మొత్తం ఆయన కంట్రోల్లో చేసుకు తీసుకుందాం అనుకున్నా. కానీ ఆయన తెలుసుకోవాలి, నేను ఒక రాష్ట్రంలోనే ఒక సీఎం మీరు అంతవరకే, అది మాజీ సీఎం, ఇప్పుడు సీఎం కూడా కాదు. అది కూడా పదకొండు సీట్లు పరిమితం చేశారు. ఇప్పుడు జనాలు మిమ్మల్ని మీ పరిపాలన బాగోపోవడం వల్ల మీరు ఏకపక్షంగా వెళ్ళిపోతే రేపు ఈ పదకొండు కాదుగా మొన్నటి వరకు ఒకటన్నా వస్తాను, ఈసారి జీరో అయిపోద్దని మేము ప్రజల తరపున తెలియజేస్తున్నాము. మీరు ఇలాంటి ఆలోచనలతో ఇలా విధి విధానాలతో నడిచారనుకోండి, ఒక వ్యవస్థని మీరు కంట్రోల్ చేయాలనుకుంటే వ్యవస్థలో లేకుండా పోతారు. మీరు ఖచ్చితంగా మీరు వ్యవస్థలోనే లేకుండా పోతారు. ఒక గవర్నమెంట్ సెక్టార్ని కానీ కోర్టులు కానీ ధిక్కరించిన అంటే మీరు ఒక ఐదేళ్ళు పొలిటీషియన్, ఇదే మీకు పర్మనెంట్ జాబ్ కాదు. గవర్నమెంట్ సెక్టార్ ఏంటంటే వాళ్ళు రిటైర్డ్ అయ్యే వరకు గవర్నమెంట్ సర్వీస్ చేస్తారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు ఆ వ్యవస్థలని. వాటిని మీరు శాసించాలనుకుంటే మీ తలరాత మార్చేది మళ్ళీ జనాలే. ఆల్రెడీ మొన్న మార్చేశారు, ఈసారి ఆ పదకొండు సీట్లు లేకుండా కూడా చేస్తారని మేము ప్రజల తరపు తెలియజేస్తున్నాం.
ఇటువంటి నాయకులు మొత్తం దేశం మనకి సంబంధించిన దేశంలో ఏ వ్యవస్థని లెక్క చేయనట్టు కనిపిస్తున్నారు. ఇటువంటి నాయకులు ఇంతకుముందు మీరు ఏమన్నా చూసారు చరిత్రలో, మన దేశంలో కానీ బయట దేశంలో?
నాకు ఊహ తెలిసిన కాంచి నాకు నాలెడ్జ్ ఉన్నంతకాలం రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి రాక్షస పరిపాలన కానీ, రాక్షస విధానంగా ఆలోచించే విధానం కానీ ఈరోజు ఎలా ఉందంటే తనకి మైండ్ స్థిమితం లేదనుకుంటున్నాను. ఎందుకనంటే ఆయన నిజంగా ఒక ఇప్పుడు ప్రతిపక్షం కావాలని అసెంబ్లీలోకి అసెంబ్లీలో రావాలని నాకు ప్రతిపక్షం కావాలనుకుంటే ప్రతిపక్షానికి ఎలిజిబిలిటీ అవ్వాలంటే మినిమం టెన్ పర్సెంట్ అంటే ఎయిటీన్ ఎయిటీన్ సీట్లన్నా మీకు ఉండాలి. మీరు అది తెలుసుకోవాలి. అలా అంటే మీకు మినిమం నాలెడ్జ్ కూడా లేదా? మీరు సీఎంగా చేస్తున్నారు, మీరు ప్రతిపక్షం కావాలని అడగడం ఏంటి? ఆ స్థాయికి వెళ్ళాలంటే మీరు జనాల్లోకి వెళ్ళండి, జ జనాల సమస్యలు ఏం చేసుకుని ఏ రోజైనా మీ సొంత రూపాయి జనాలు ఖర్చు పెట్టారా? అప్పులు చేసి దేశాన్ని రాష్ట్రాన్ని ఏమంటారు దాన్ని అప్పుల పాలు చేసేసి పాతాళంలోకి తొక్కేశారు. ఎందుకని అంటే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు ఏదైనా పరిపాలన చేయాలి, ప్రజల్లోకి మంచి చేయాలంటే మీరు పాత విధానాన్ని మార్చుకొని కొత్తగా రండి, జనాలకి ఏదైనా చేయండి, అప్పుడు జనాలు మీ గురించి ఆలోచిస్తారు. అంతేగాని నేను ఇలా చేస్తాను ఇలా చేస్తానంటే మీరు ఇంకా పాతాళంలోకి, మొన్న మిమ్మల్ని పాతాళంలో తొక్కేశారు, ఈసారి మీరు పాతాళంలోకి వెళ్ళిపోతారని మేము తెలియజేసుకుంటున్నాం.
జగన్ గారు అప్పుల గురించి మాట్లాడుతున్నారు. రాష్ట్రం అప్పులు కూరుకుపోయింది, ఎటువంటి అభివృద్ధి కనిపించట్లేదు, ఏమీ జరగట్లేదు అని చెప్పి. వారి పాలనలో వైజాగ్ అంటే వారు క్యాపిటల్గా ప్రకటించిన వైజాగ్లోనే ప్రధానమైన ఆస్తుల్ని తాకట్టు పెట్టేశారు. ఓవరాల్గా చూస్తే ఒక ఫైవ్ ఇయర్స్లో ఆయన చేసిన అప్పులు అప్పుల్లో ఆయన ఎంత తీర్చుంటాడని మీ ఐడియా?
అప్పులు తీర్చేంత రాష్ట్రానికి ఆదాయం ఆ రోజుల్లో లేదండి. ఆయన అప్పు చేయడం, జనాలకి పంచడం, లేదంటే దోచుకోవడం, ఇదే చేసింది అదంతా. ఆయన వ్యవస్థలో చేసిందంతా అవసరమైతే రాష్ట్రంలో మన గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తులు కానీ అవి కూడా తాకట్టు పెట్టాడు, అమ్మేయటమే చేశాడు. కానీ ఒక సీఎంగా చేయాలని పని ఆయన సీఎం పదవికి న్యాయం చేయలేదని మేము అనుకుంటాం. ఏదో జనాలకు ఒక బిచ్చం పడేసినట్టు ఏవో పథకాలను ఇచ్చి పారేసేసి జనాలు ప్రతి, నాకు తెలిసి ప్రతి కుటుంబానికి ఇంటి మీద ఒక లక్ష రూపాయలు అప్పు నిలిచే విధంగానే ఆయన పరిపాలన ఉందని మేము గత చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఆయన చేసిన అప్పుల్ని ఈ రోజుకి రాష్ట్రం మోస్తుంది. ఈ రోజుకి మా రాష్ట్రం ఇలా ఆర్థికంగా ఎదగకపోవడానికి కారణం మెయిన్ కారకుడు ఆయనే.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే గత ఐదు నెలలు ఆరు నెలల ముందు ఒక ఇరవై ఎనిమిది వేల కోట్ల అప్పు మేము తీర్చాము అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అంటే మంత్రులు ప్రకటించారు వివిధ సమావేశాల్లో. దీని మీద మీ స్పందన ఏంటి?
సార్, కూటమి ప్రభుత్వం వచ్చింది సుమారుగా రెండేళ్ళు అవుతుంది మూడింది. అయితే ఆయన ఒక నేను అప్పు చేసి వెళ్ళానండి, మీరు అప్పు తీర్చాలి అన్నప్పుడు ఏమవుతుంది, కొంత టైం పీరియడ్ పడుతుంది. ఒక పక్కన రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా నడిపించుకుంటూ జనాలకి ఏ అయితే పథకాలు ఇస్తా అన్నా అవి అమలు చేసుకుంటూ వస్తూ అభివృద్ధి పరంగా అంటే విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకురావడానికి కోసం మన కూటమి ప్రభుత్వం చాలా ప్రయత్నం చేస్తుంది. ఏదైతే అప్పు ఉందో చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అప్పు ఉందో అది తీర్చడానికి ఇది ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్ళాలంటే పెట్టుబడులు రావాలి. ఆ పెట్టుబడుల ప్రకారంగా మన కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే ఆ అప్పులు ఏ అయితే అప్పులు తీర్చారో అవన్నీ అన్నారు, ఇప్పుడు ఇరవై వేలు సుమారు కోట్లు తీర్చారు. అలాగే మెల్లింగా ఉన్న అప్పులన్నీ తీర్చి మంచి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
ఈ కోర్టుల విషయానికి వస్తే తల్లి మీద కేసేసి తల్లిని చెల్లిని కోర్టుకు లాగిన ఒక వ్యక్తి కోర్టుకి రాను లేదా కోర్టులో ఇంత సమయం ఉంటాను, అసలు కోర్టుకే వస్తే నీకేదో ప్రాబ్లం వద్దే అంటారు. ఆయన కోడికత్తి కేసులో కూడా ఇంతమటుకు కోర్టు హాజరవ్వలేదు ఎన్ఐఏ ముందు. సో ఈ ఓవరాల్గా ఆయన ఉద్దేశం ఏంటంటారు వీటి అంటే వెనకాల? అంటే తల్లిని కూడా చివరికి కోర్టుకు లాగిన వ్యక్తి ఇవాళ కోర్టుకి రాను, వస్తే ఒక గంట ఉంటాను, లేదా ముఖ్యమైన వేరే కేసులు ఏవి ఇంతమటుకు హాజరు అవ్వలేదు. కోడికత్తి కేసు గురించి మీ అభిప్రాయం ఏంటి? అసలు మొత్తం దానికి ఎందుకు ఆయన హాజరవ్వలేదు అంటారు? తల్లి తల్లిని కోర్టుకు లాగడం గురించి మీ అభిప్రాయం ఏంటి?
కోడికత్తి కేసు దేశం మొత్తం తెలిసిన విషయమే అండి. ఆ కేసు వల్లే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఆయన ఆయనే చేయించుకొని ఒక అమాయకుని బలి చేశాడు. రెండోది ఏంటంటే కోర్టులకి రాజ్యాంగానికి వాల్యూ ఇవ్వని వ్యక్తి రాజ్యాంగంలో ఒక రాజకీయ నాయకుడిగా ఉంటాకి అసమర్థుడు అని నేను తెలియజేస్తాను. ఎందుకనంటే ఒక వ్యవస్థని నిర్మూలించాలి, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా మనకి న్యాయం జరగాలి అంటే రాజకీయ నాయకుడు న్యాయం చేయలేరు. ఒక వ్యవస్థలో ఉన్న ఒక కోర్టులో, పోలీస్ స్టేషన్లో ఇలాంటివే మనకు న్యాయం జరుగుతాయి అని ప్రజలు ఆశిస్తారు. అలాంటిది కూడా నువ్వు శాసిస్తున్నావంటే నువ్వే విధంగా ఆలోచిస్తున్నావు అంటే ఎట్లా పరిపాలన తీసుకొచ్చేద్దాం అనుకుంటున్నావేంటి నువ్వు? అలాంటి ఆలోచనలు మానుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎట్టి బస్సు తల్లికి చెల్లికే విలువ మీరు ప్రజలకి ఏమి ఇస్తారు? మిమ్మల్ని కన్నా తల్లికే వాల్యూ లేకుండా చేశారు, మీరు కోర్టులకు లాగారు. ఇలాంటి వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్కి చీడపురుగులు అంటే నేను తెలియజేసుకుంటున్నాను.
ఓవరాల్గా ఇప్పుడు ఆయన బాబాయ్ కేసు విషయం అనేది బయటికి రాలేదు.
ఈ కోర్టులు ముందుకెళ్ళినా కూడా ఇలాంటి వ్యక్తుల మీద ఆ కోర్టుల ప్రభావం ఎంత మటుకు ఉంటుంది అంటారు? ఇలా ప్రవర్తించే వ్యక్తుల మీద ఈ దేశ కోర్టులు ఎంత మటుకు ప్రభావం చూపించగలవని మీరు అనుకుంటున్నారు?
సార్, నిజం కొంచెం లేటుగా అయినా సరే కరెక్ట్గా సక్సెస్ అవుద్దని నమ్ముకుంటామండి. ఎందుకనంటే ఒక నిజాన్ని బయట పెట్టడానికి టైం పడుతుంది. అబద్ధం అంటే క్షణాల్లో చేయొచ్చు, రౌడీజాన్ని క్షణాల్లో చేసే చేయదని. ఒక నిజాన్ని బయట పెట్టాలంటే కొంచెం టైం ఆఫ్ పీరియడ్ పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కోర్టులు ఇలాంటి వ్యక్తికి మంచి శిక్ష వేస్తాయని, ఎందుకంటే ఆల్రెడీ అంతకుముందు పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చిన వ్యక్తి నెక్స్ట్ ఇంకొన్నాళ్ళు కూడా జైలుకి వెళ్ళిపోతాడని మేము ఈ ప్రజల తరపున కోరుకుంటున్నాం.